Karimnagar police parade మైదానంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కనువిందు చేశాయి. ఈ వేడుకలకు మంత్రి శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ వేడుకల్లో పోలీసుల డెమో కార్యక్రమాలు, తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకానికి సంబంధించిన ప్రదర్శన ఆహుతులను అలరించింది, ఆలోచింపజేసింది. అనంతరం స్వాతంత్ర సమరయోధులను సన్మానించడంతో పాటు వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉత్తమ సేవలందించిన అధికారులకు ప్రశంసా పత్రాలను అందజేశారు మంత్రి శ్రీధర్ బాబు. పలువురు పోలీసు అధికారులకు సేవా పథకాలు అందజేశారు. చివర్లో ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించారు. ఈ వేడుకల సందర్భంగా వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు మురిపింపజేశాయి. ఈ సందర్భంగా జిల్లా ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన శ్రీధర్ బాబు హామీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. మంత్రి శ్రీధర్ బాబు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తామన్నారు.
స్వాతంత్ర సమరయోధులను, త్యాగమూర్తులను, రాజ్యాంగ నిర్మాతలను ఈ సందర్భంగా స్మరించుకుందాం. వారి త్యాగాల ఫలితంగానే నేడు మన స్వాతంత్ర దినోత్సవ వేడుకలను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నాం. స్వాతంత్ర సాధనకు పోరాడిన త్యాగధనులు అందరికీ ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తున్నాం. karimnagar జిల్లాను అన్ని రంగాల్లో సర్వతోముఖి రాష్ట్ర ప్రభుత్వం చేపడతా ఉన్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఈ సందర్భంగా మీ ముందు ఉంచుతున్నాను. గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజాప్రభుత్వం ప్రజలకిచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల నుంచే అమలు చేయడం ప్రారంభించింది. నాలుగు సున్నా లక్షల ద్వారా ఒక్క వంద ముప్పై ఏడు పనులను పూర్తి చేయడం జరిగింది. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్తున్న శ్రీయుత గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి జిల్లా సర్వతోముఖాభివృద్ధికి నిర్మాత్మకమైన సహకారం సూచనలు అందిస్తా ఉన్న గౌరవ పార్లమెంట్ సభ్యులకి, గౌరవ శాసన మండలి సభ్యులకి, గౌరవ శాసన సభ్యులకి, గౌరవ స్థానిక ప్రజాప్రతినిధులకి, జిల్లా ఉన్నతాధికారులకి, పోలీస్ సిబ్బందికి, న్యాయాధికారులకి, ఉద్యోగులకి, స్వచ్ఛంద సంస్థల ప్రజాప్రతినిధులకి, స్వతంత్ర సమరయోధులకి, జర్నలిస్టులకి, జిల్లా ప్రజలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్.